Hi friends, welcome to TFC media planet leaf. ప్రస్తుతం ప్రపంచంలో ఆర్థికంగా వేగంగా ఎదుగుతున్న దేశం మన భారతదేశం. ప్రపంచ రాజకీయాలను తన చుట్టూ తిప్పుకుంటున్న దేశం, అంతర్జాతీయ పెట్టుబడులను ముమ్మరంగా ఆకర్షిస్తున్న దేశం, ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్ కలిగిన దేశం. ఇవన్నీ నాణ్యానికి ఒకవైపు మాత్రమే. మరోవైపు చైనా, పాకిస్తాన్ లాంటి రెండు బలమైన దేశాలతో వైరం కలిగిన దేశం. ఎప్పుడైనా ఈ రెండు దేశాలతో యుద్ధం చేసే అవకాశం ఉన్న దేశం. ఆ పరిణామం మూడవ ప్రపంచ యుద్ధానికి కూడా దారితీసే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అందుకే మన దేశ రక్షణ గురించిన ఏ చిన్న విషయం బయటకు వచ్చినా అది క్షణాలలో ప్రపంచం మొత్తం వైరల్గా మారిపోతోంది. అటువంటి ఒక వార్త కొన్ని రోజుల క్రితం బయటకు వచ్చి ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురి చేయడమే కాకుండా ప్రతి భారతీయుడికి విపరీతమైన కోపం కూడా తెప్పించిందని చెప్పవచ్చు. అది మరేదో కాదు, ఈ సంవత్సరం జనవరి 22వ తేదీన ఒక పక్క దేశం మొత్తం అయోధ్య రామమందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ వేడుకను చూసి ఆనందపడుతున్న సమయంలో మన దేశంపై శత్రు దేశాలు ఘోరమైన దాడికి పాల్పడ్డాయి. ఈ మాటలు వినగానే ఆ దాడి ఎక్కడ జరిగింది, ఏ దేశం మనపై దాడి చేసింది, ఎందుకని ఆ రోజే దాడికి పాల్పడింది, ఆ దాడి ఏ విధంగా జరిగింది, మన బలగాలు ఏ విధంగా ఆ దాడిని ఎదుర్కొన్నాయి వంటి విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మానవ నాగరిక పురోగతి చరిత్రలో యుద్ధాలు ప్రధాన భూమికను పోషిస్తూ వచ్చాయి. ముష్టి యుద్ధం, రాతి పనిముట్లు, కత్తులు, కటార్లతో మొదలైన యుద్ధం తీరు నేడు ఆధునిక మెషిన్ గన్లు, రాకెట్లు వాడే స్థాయికి ఎదిగింది. ఇప్పుడు అక్కడితో కూడా ఆగని మానవజాతి కొత్త రకమైన యుద్ధానికి నాంది పలికింది. ఈ యుద్ధంలో ఒక్క తూటా పేలదు, ఒక్క రక్తపు బొట్టు నేలపై పడదు. కానీ దేశాల ప్రభుత్వాలు గడగడలాడిపోతాయి. సామాన్య ప్రజా జీవితం అస్తవ్యస్తమైపోతుంది. ఏకంగా ఆ దేశపు ఆర్థిక వ్యవస్థే తల్లక్రిందులైపోతుంది. అదే ఆధునిక మానవుడు సృష్టించిన సైబర్ దాడి. మానవ జీవితాన్ని మరింత సుఖమయం చేసుకోవడానికి టెక్నాలజీని డెవలప్ చేయడం జరిగింది. అందుకు తగ్గట్లు ఆ ఆధునిక టెక్నాలజీ వల్ల కలిగే ప్రయోజనాలను కూడా మనం చూస్తూ ఉన్నాము. అయితే ఇదంతా నాణ్యానికి ఒకవైపు మాత్రమే. గత కొన్నేళ్లుగా ప్రభుత్వాలు, వ్యవస్థలు కష్టపడి నిర్మించుకున్న అదే ఆధునిక టెక్నాలజీని నాశనం చేసి తద్వారా ఒక దేశ ఆర్థిక వ్యవస్థను నాశనం చేయడానికి కొత్తగా పుట్టుకొచ్చిన యుద్ధమే సైబర్ అటాక్.
మన దేశాన్ని నేరుగా ఏమీ చేయలేని పాకిస్తాన్ ఒక పక్క తీవ్రవాదులను పంపుతూనే మరో ప్రక్క మన దేశానికి సంబంధించిన కీలక వెబ్సైట్లపై దాడులు చేయడానికి ఓ ప్రత్యేకమైన టీంని పెంచి పోషిస్తున్నట్లు నిపుణులు చెబుతున్నారు. అలాగే ఎప్పటి నుంచో భారత్ను ఓ అతిపెద్ద అడ్డంకిగా భావిస్తున్న చైనా కూడా నేరుగా యుద్ధానికి దిగకుండా సైబర్ అటాక్లపైనే ఆధారపడి మన దేశ ఆర్థిక వ్యవస్థను ఉక్కిరిబిక్కిరి చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. మీరు ఈ వీడియో చూసే సమయంలో కూడా ఎక్కడో ఒక చోట నుంచి దాడి జరుపుతూనే ఉండి ఉంటుంది. అయితే ఈ దాడుల సంఖ్య అనేది మన దేశంలో జరిగే వివిధ సందర్భాలను బట్టి హెచ్చుతగ్గులుంటాయని నిపుణులు చెబుతున్నారు. భారత్లో అటువంటి రెండు సందర్భాలు గత కొన్ని నెలలలోనే రెండుసార్లు జరగడం, ఆ రెండు సందర్భాలలో ఈ విదేశీ హ్యాకర్లు మన దేశపు ఎంతో విలువైన వెబ్సైట్లపై దాడి చేయడం, అది కూడా ఆ లెక్క వేలల్లో ఉండటం అందరినీ భయాందోళనలకు గురిచేస్తున్న అంశం. వాటిలో ఒకటి గత సంవత్సరం సెప్టెంబర్లో జరిగిన G20 సదస్సు అయితే, మరొకటి ఈ సంవత్సరం జనవరి 22వ తేదీన జరిగిన అయోధ్య రామమందిర ప్రారంభోత్సవం. తాజాగా బయటకు వచ్చిన కొన్ని నివేదికల ప్రకారం అయోధ్య రామమందిర ప్రారంభోత్సవం నాడు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 1400 సైబర్ దాడులు జరిగినట్లు మన దేశ అధికారులు ఒక సందర్భంలో విలేకరులకు తెలియజేశారు. వారు చెప్పిన వివరాల ప్రకారం అయోధ్య రామమందిర ప్రారంభోత్సవాన్ని టార్గెట్గా చేసుకుని హ్యాకర్లు ఉత్తరప్రదేశ్ మరియు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కీలక వెబ్సైట్లపై దాడి చేసే అవకాశం ఉందని ముందుగానే గ్రహించి 264 వెబ్సైట్లపై మన సైబర్ నిపుణులు నిఘా పెట్టినట్లు తెలుస్తోంది. వారనుకున్న విధంగానే జనవరి 21, 22వ తేదీలతో పాటు రామమందిర ప్రారంభోత్సవం జరిగిన మరునాడు కూడా సైబర్ దాడులు జరిగాయని తెలుస్తోంది. ఈ వెబ్సైట్లలో Ram temple, Prasar Bharati, UP police, airport, UP tourism వంటివి కూడా ఉన్నాయి. మరీ ముఖ్యంగా రామ మందిరానికి సంబంధించిన వెబ్సైట్పై, ప్రసార్ భారతి, టూరిజంకి సంబంధించిన వెబ్సైట్లపై హ్యాకర్లు ఎక్కువసార్లు దాడి చేసినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో మనవారు ఏకంగా 1244 IP అడ్రస్లను పూర్తిగా బ్లాక్ చేసినట్లు, తక్కిన దాడులను నిలువరించినట్లు అధికారులు చెబుతున్నారు. ఈ సమయంలో మన సైబర్ టీం మన దేశ వెబ్సైట్లపై జరిగిన ప్రతి దాడిని విజయవంతంగా నిలువరించి అతిపెద్ద ప్రమాదాన్ని తప్పించారని చెబుతున్నారు. అంతేకాదు, గత ఏడాది సెప్టెంబర్లో జరిగిన G20 summit సమయంలో కూడా మన దేశం ఏకంగా 26,000 సైబర్ దాడులను ఎదుర్కొందని కొంతమంది నిపుణులు చెబుతున్నారు.
అప్పుడు కూడా మన దేశ రక్షణ, టూరిజం వంటి ఎన్నో కీలక వెబ్సైట్లపై సైబర్ దాడులు జరిగాయి. వాటిని కూడా మన సైబర్ రక్షకులు ఎదుర్కొని శత్రు దేశాల ఎత్తులను చిత్తు చేయడం జరిగింది. అయితే సరిగ్గా ఏదైనా ఒక కీలక సందర్భంలో మాత్రమే ఈ సైబర్ దాడులు ఎందుకు పెరుగుతున్నాయనే ప్రశ్నను కొంతమంది నిపుణులను అడిగితే అందుకు వారిచ్చిన సమాధానాలు దిమ్మ తిరిగిపోయేలా చేశాయని చెప్పవచ్చు. సాధారణంగా ఇలాంటి సందర్భాలలోని ప్రపంచం దృష్టి, సాధారణ పౌరుల దృష్టి ప్రభుత్వంపై ఉంటుంది. అటువంటి సమయంలోనే మన కీలక వెబ్సైట్లను హ్యాక్ చేయడం వల్ల మన రక్షణ రంగ కీలక విషయాలు శత్రువులకు తెలిసిపోతాయి. అలాగే ఆయా సందర్భాలలో మన రక్షణ సంస్థలు తీసుకునే చర్యలు శత్రువులకు తెలిసిపోయి మనపై ఉగ్రదాడులు చేయవచ్చు. సాధారణ జనజీవనంలో జరిగే ఎన్నో విషయాలకు తీవ్ర అంతరాయం కలగవచ్చు. తద్వారా మన దేశం ప్రపంచవ్యాప్తంగా అపకీర్తిని కూడబెట్టుకోవడంతో పాటు ఆర్థిక వ్యవస్థ కూడా అతలాకుతలం అవ్వవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ రెండు సందర్భాలలో జరిగిన దాడులు అధిక శాతం చైనా నుంచి, ఆ తరువాత పాకిస్తాన్ నుంచి జరిగినట్లు తెలుస్తుంటే, మరికొన్ని దాడులు అతి చిన్న దేశమైన కంబోడియా నుంచి, ఆఖరికి మన దేశం లోపల నుంచి కూడా సైబర్ దాడులు జరిగాయి. దీనిని బట్టి మన దేశంతో పాటు మనకు మిత్ర దేశమైన కంబోడియాలో కూడా చైనా, పాకిస్తాన్లు విసిరే కుక్క బిస్కెట్లకు ఆశపడి పనిచేస్తున్న దేశద్రోహులు ఉన్నారని చాలా స్పష్టంగా తెలుస్తోంది. అందువల్ల మన దేశ ప్రభుత్వం ప్రస్తుతం చేస్తున్న బలమైన సైబర్ టీంని అలాగే కొనసాగించడంతో పాటు దేశంలో ఉన్న ద్రోహులను అతి త్వరగా పట్టుకుని వారికి కఠిన శిక్షలు వేయాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.